Hi friends, welcome to our channel Happyhome vlogs. Home బ్లాగ్స్లో ఈరోజు వచ్చేసి తెలంగాణ స్టైల్లో తలకాయ కర్రీ. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఆయిల్ ఆయిల్ వేసుకున్న తర్వాత వేగినాక నెక్స్ట్ ఓల్డ్ గరం మసాలా అన్ని స్పైసెస్ యాడ్ చేసిన తర్వాత టూ మినిట్స్ తర్వాత ఉల్లిగడ్డ పచ్చిమిర్చి యాడ్ చేసుకొని కొంచెం పసుపు వేసుకొని టూ మినిట్స్ వదిలిపెట్టేయాలి. నెక్స్ట్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగా తెచ్చిపెట్టుకున్న తలకాయ కర్రీని టూ టైమ్స్ వాష్ చేసుకున్న నెక్స్ట్ తలకాయ కర్రీని అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక టూ మినిట్స్ మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ మిక్స్ చేయాలి. అందులో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చినాక కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలిపెట్టేయాలి. వదిలిపెట్టేసిన తర్వాత కారం వేసుకొని ఒక టూ టూ మినిట్స్ బాగా మిక్స్ చేయాలన్నమాట. ఎందుకంటే మనకి ముక్కకి కారం ప కారం ముక్కకి పట్టేంత వరకు మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన నెక్స్ట్ ఒక టూ మినిట్స్ లేదా ఫైవ్ మినిట్స్ వదిలిపెట్టేయాలి. వదిలిపెట్టేసిన తర్వాత అందులో వాటర్ తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి.
అలా వదిలిపెట్టేయాలన్నమాట. వదిలిపెట్టేసిన తర్వాత కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్ వదిలి.
మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు ఉంచాలన్నమాట. ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు వదిలిపెట్టేయాలన్నమాట. వదిలిపెట్టేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత కూర is ready అయిపోతుంది. చూసేయండి, తలకాయ కూర is ready. నా వీడియో కాక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్.